శ్రీం శ్రీ అయి నమః. కలవు వెంకటనాయక ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మనందరి కార్యక్రమం అయినటువంటి శ్రీలక్ష్మి ఆకర్షణ, అనేక రకాలైనటువంటి లక్ష్మీ ఆకర్షణ విధానాలతో కూడిన సరికొత్త భక్తి కార్యక్రమంలోకి మీ అందరికీ స్వాగతం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేస్తారని, ఎక్కువ మందికి షేర్ చేస్తారని, అట్లాగే మన ఛానల్ని ఎక్కువగా సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మరింత ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నేను చెప్పబోతున్నటువంటి అంశం ధూపం, లక్ష్మీ ధూపం. ఎటువంటి ధూపం వేస్తే శ్రీ మహాలక్ష్మి మనల్ని కరుణిస్తుంది, ఎటువంటి ధూపం చేత ఆ లక్ష్మి కరుణకు మనం పాత్రులమవుతాం, ఎటువంటి ధూపమును మన ఇంట్లో ప్రాతః సమయంలోనూ సంధ్యా సమయం ఉభయ సంధ్యల్లోనూ ఏది వేసుకోవచ్చును, శ్రీ మహాలక్ష్మికి చక్కగా ఇష్టపడేటటువంటి ధూపం ఏమిటి అనే విషయాలను ఇప్పుడు నేను చెప్పబోతున్నానండి. సర్వసాధారణంగా అందరం కూడా మామూలుగా మన రెగ్యులర్ పూజా కార్యక్రమంలో అంతా అయిపోయిన తర్వాత అగరబత్తులు వేసి తిప్పుతాము. తిప్పేసిన తర్వాత నమస్కారం చేసి వెళ్ళిపోతాం. అలాగే మీరు కనీసము గురు శుక్రవారములు, అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజులు గురు శుక్రవారాలు. ఈ గురు శుక్రవారాలనే లక్ష్మీవారం అంటాం. శుక్రవారం ఎట్లాగో సంపదలనిచ్చే శ్రీలక్ష్మీవారం. ఆ శ్రీలక్ష్మీ వారానికి అంటే ఈ రెండు రోజులు మాత్రం ఖచ్చితంగా మీరు తప్పకుండా ఆ శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన ధూపాన్ని సమర్పణ చేయండి. ఇష్టమైన ధూపం అంటే ఇప్పుడు బొగ్గులు కానీ ఇటువంటివి ఏవి అందుబాటులో ఉండటం లేదు. పల్లెటూళ్ళల్లో అందుబాటులోను టౌన్లో అందుబాటులో ఉన్నవాళ్ళు అలా చేసుకోండి, అది అత్యంత శ్రేష్టం. లేనప్పుడు ఇప్పుడు ధూపం కుండీలు వస్తున్నాయి, చిన్న చిన్నవి అనేక కంపెనీలు తయారు చేస్తున్నాయి. అలాంటి ధూపం కుండీ తీసుకోండి. తీసుకొని దాన్ని బాగా ఎర్రకాగించి, బాగా ఎరుపు వచ్చేస్తుంది కదండి, ఆ ఎరుపు వచ్చేసే వరకు ఉంచి మీ నిత్య పూజ అనంతరం నేను చెప్తున్నది. ఆ తర్వాత అందులో బాగా ఎర్రగా అయిపోయి కాలిన తర్వాత మంట రాకుండా, మండకూడదండి, మంట రాకుండా కర్పూరపు బిళ్ళలు ఉంటాయి కదండి, హారతి కర్పూరం, ఆ హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఆ బిళ్ళల్ని ఆ నిప్పు మీద వేయండి. నిప్పు మీద వేసి పొరపాటున కూడా గుర్తుపెట్టుకోండి అమ్మలు, మంట రాకూడదు, మంట రాకుండా పొగ మాత్రమే రావాలి. అది కర్పూర ధూపము. అత్యంత వైభవప్రదమైన శుభప్రదమైన శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన ధూపము కర్పూర ధూపము. అలా నిప్పుల మీద కర్పూరాన్ని పొడిగా ఇలాగ నలిపి వేసినట్లయితే వచ్చే పరిమళ భరితమైన కర్పూర ధూపాన్ని శ్రీ మహాలక్ష్మికి శ్రీమన్నారాయణుడికి కలిపి ఇలాగ తిప్పి వేసి చూపించండి. ఆ చూపించిన తరువాత ఆ ధూపాన్ని మీ ఇంటిలో సమస్తమైనటువంటి గదుల్లోనే ఒకసారి తిప్పేసి మళ్ళా తీసుకొచ్చి అక్కడ పెట్టండి అమ్మవారి దగ్గర. ఆ విధంగా చేయటం వల్ల ఇంట్లో మూల మూలల్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, జ్యేష్ఠ లక్ష్మీ తాలూకా స్పర్శ ఎక్కడైనా ఉంటే అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి శ్రీలక్ష్మి ప్రీతికరమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ, అలాగే కాస్మిక్ ఎనర్జీ, విశ్వాంతరాళాల్లో నుంచి వచ్చే కాస్మిక్ ఎనర్జీని ఈ కర్పూర ధూపం అట్రాక్ట్ చేస్తుంది అట్రాక్ట్ చేస్తుంది అలాగే ఇన్వొకేట్ చేస్తుంది, ఆకర్షిస్తుంది. ఆ ఆకర్షణ లక్ష్మిని ఆకర్షిస్తుంది, లక్ష్మీ కళని ఆకర్షిస్తుంది, లక్ష్మి తాలూకా దృష్టిని ఆకర్షిస్తుంది ఈ ధూపం. దీన్ని వేయండి, తప్పకుండా వేయండి. వేసి చూడండి, మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు వస్తాయి. మంటలు మాత్రం రాకూడదు. మంట రాకుండా కేవలము పొగ మాత్రమే వచ్చేలా ఈ లక్ష్మీ ధూపాన్ని వేయండి. ప్రత్యేకమైనటువంటి పూజా సమయాల్లో ఈ ఆ చిట్ట చివరిలో వేసే ధూపాన్ని సాంబ్రాణి ధూపము ఇటువంటివి కాకుండా ఆ దాన్ని బాగా మండించి ఆర్పేసి ఆర్చి ఆరిపోయినటువంటి ఎర్రటి నిప్పు కణిక మీద కర్పూరాన్ని వేసి ధూపం చేయటం చేత ఆ లక్ష్మి విశేషంగా కరుణిస్తుంది. అలాగే ఇంట్లో జ్యేష్ఠలక్ష్మి స్పర్శ అంతరిస్తుంది. దాని వలన మీ ప్రాప్తం కోసం మీకు ఎంత ప్రాప్తమైతే అంత ఆలస్యం అనేది లేకుండా ఆ లక్ష్మి మిమ్మల్ని కటాక్షించటానికి మీ ఇంటికి రావడానికి సిద్ధపడుతుంది. అలా సిద్ధపడింది ఎప్పుడో మన జీవితంలో అనేక రకాల పాజిటివ్ మార్పులు చోటు చేసుకుంటాయి. అలాంటి పాజిటివ్ మార్పుల్ని స్వాగతించేటందుకు గాను మనం ఈ ధూపాన్ని వేసుకోవడం వల్ల ఏమంత పెద్ద ఖర్చు అయిన విషయం కాదు. కనుక తప్పకుండా ఈ లక్ష్మీ ధూపాన్ని వేసుకోండి. వేసుకుని, ఇది చాలా సింపుల్ కదండి, దీంట్లో మీకు కనీసం పాతిక రూపాయలు కూడా ఖర్చు ఉండదు ఆనాటికి, కానీ ఫలితం మాత్రం అనంతంగా వస్తుంది. ఎక్కువ డబ్బులు తీయకండి, ఎక్కువ ఖర్చు పెట్టకండి, ఊరకనే ఆడంబరాలకు పోకండి. పూజా విషయాల్లో మన మనస్సుని ఎంత బాగా కేంద్రీకరించగలమో, మనస్సుని, బుద్ధిని, హృదయాన్ని కేంద్రీకరించి ఆ తల్లిని పిలవండి. పిలిచి అన్నీ మీరు అనుకున్న ప్రకారంగా మనం చెప్పుకుంటూ పోతున్నామే ఆ ప్రకారంగా చేసుకుంటూ ఆఖరిలో లక్ష్మీ ధూపాన్ని సమర్పణ చేయండి. ఇట్లా చేయడం వల్ల ఆ తల్లి అత్యంత సంప్రీతురాలవుతుంది. అలా సంప్రీతురాలు అవ్వడం వల్ల ఆమె మనకు అనేక అనేక సంపదలను, ఆరోగ్యాన్ని, ఐకమత్యాన్ని, తోడుని, ప్రశాంత జీవనాన్ని, అలాగే కోరుకునే వారికి వైభవంతో కూడినటువంటి జీవితాన్ని, ఉన్నంతలో గొప్పగా బతికే అవకాశాన్ని ఆ శ్రీలక్ష్మి ఇస్తుంది. కనుక శ్రీలక్ష్మిని ఇట్లా కూడా మనం ఆకర్షించుకోవచ్చు. కానీ మంట మాత్రం రాకుండా జాగ్రత్త తీసుకోండి. ఇంట్లో ఉండే మూల మూలల్లోనూ ఒకసారి తిప్పండి. దీనివల్ల జ్యేష్ఠాలక్ష్మి అంతరిస్తుంది. కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ అనేకమైనటువంటి లాభాలతో మీ వ్యాపారాలు సాగాలని, ఇది వ్యాపార ప్రదేశాల్లో కూడా వేసుకోవచ్చండి. మీ వ్యాపారాలు సాగాలని, అట్లాగే మీ వృత్తి ఇతర వ్యవహారముల యందు ఆ జయలక్ష్మి మిమ్మల్ని సదా వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగాను, మన వీడియోస్ని ఆదరించవలసిందిగాను, అందరికీ పనికి వచ్చేటటువంటి అందరి జీవితాల్లో మార్పుని తీసుకొస్తున్నటువంటి ఒక భక్తి పూర్వకమైన కార్యక్రమాలను, సనాతన సంస్కృతిపరమైన విశేషాలతో కూడిన వ్యవహారాలను గడిచిన రెండు సంవత్సరాలుగా మీ అందరి జీవితాల్లోనూ పెను మార్పులకు కారణమై నిలిచినటువంటి కార్యక్రమాలతో ముందుకు వస్తున్న, దూసుకు వస్తున్నటువంటి మన C T V colors of life channel కార్యక్రమాలని సదా ఆదరించవలసిందిగా కోరుకుంటూ వినమ్ర శిరస్సుతో శ్రీం శ్రీ అయి నమః.